అస్తిత్వ ఉద్యమాల్లో భాగంగా పుట్టిన ఒక కవిగా పాటల వైపు వచ్చినటువంటి నేను అనేక కులాల మీద పాటలు రాసిన నేను. ముఖ్యంగా జంబురాజ్యం పాటలు కానీ, కళ్ళు పాట కానీ, తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న పాటలు కానీ, బెస్తోళ్ళ పాటలు కానీ, తాల్లో ఎన్ని ఎల్లో ఈదులో ఎన్ని ఎల్లో, తాటి వనమున్న పల్లె సూడసక్కాదనము తల్లో, సుట్టపోడు ఇంటికొస్తే మాట నిలబెట్టేది కళ్ళు, ఆడపిల్లాలైనా గాని బతిలాడి పోసేది కళ్ళు, అమ్మవారు పోసి ఆరమ్మ గోసయ్యే అల్లాడిపోతుంటే కళ్ళొంపి మొక్కేది, తాల్లో ఎన్ని ఎల్లో ఈదులో ఎన్ని ఎల్లో, తాటి వనమున్న పల్లె సూడసక్కాదనము తల్లో. చాలా పెద్ద పాట, 108 చరణాలతో రాసినటువంటి పాట, కళ్ళు పాట అనేటువంటి పేరుతో పుస్తకంగా వేసిన దానికి మన కార్టూనిస్ట్ శంకరన్న బొమ్మలు కూడా వేసిండు.
చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
ఇది కాకుండా ఇంకా అంటే బీసీలకు సంబంధించి చెప్తున్నా, ముఖ్యంగా సాపలు పచ్చాపలు, సాపలు పచ్చాపలు, సాపలు సందమామలు, సాపలు ఒచ్చాపలు, ఉష్కదొందు బొమిడీలు, బుడ్డవర్గ బుడద మట్ట బొచ్చెరవ్వు కొరమేను, కొడిపెగండ జల్లలు కొంగ ముక్కు సాపలు, బంగారు తీగలు మీసాల రొయ్యలు, మూడొంతుల నీటిని శాసించిన గా సాపని పట్టుకొచ్చ విద్యను కనిపెట్టినోడు బెస్తర, సాపలు పచ్చాపలు, సాపలు సందమామలు, సాపలు వచ్చాపలు, ఉష్కదొందు బొమిడీలు. పొద్దుకు 3 సార్లు సాపల కూరేసుకున్న విసుగన్నది రాక మనకు పూట పూట రుచి పెరుగు, పచ్చి సాపలు తింటే గుండె బలం పెరుగురా, ఒట్టి సాపలుండంగా వయాగ్ర ఎందుకురా.